We want, we want. చర్యలు తీసుకోవాలి అలుగు వర్షిణిపై వెంటనే. చర్యలు తీసుకోవాలి తెలంగాణ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణిపై వెంటనే. We want, we want, we want, we want.
IAS Aluguri Varshini గురుకుల సెక్రటరీగా వెంటనే తొలగించాలి.
చర్యలు తీసుకోవాలి.
ఐఏఎస్ అలుగురి వర్షిణిని గురుకుల సెక్రటరీగా వెంటనే సస్పెండ్ చేయాలి.
చర్యలు తీసుకోవాలి.
పేద విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ వెంటనే. We want We want We want PDSU!
Justice! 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 జిందాబాద్!
ఖండించండి. ఐఏఎస్ అలుగురి వర్షిణి చేసిన పేద విద్యార్థులపై వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి.
పేద విద్యార్థులపై ఐఏఎస్ అలుగురి వర్షిణి చేసిన వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి.
ఖండించండి. అలుగురి వర్షిణి చేసిన వ్యాఖ్యలు వెంటనే.
ఖండించండి.
We want We want We want గురుకుల సెక్రటరీ ఐఏఎస్ అలుగురి వ్యాఖ్యలు వెంటనే.
Justice! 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 ఖండించండి.
ఖండించండి. అలుగురి వర్షిణి వ్యాఖ్యలు వెంటనే.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణి చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అలుగు వర్షిని తక్షణమే సస్పెండ్ చేయాలి, రిమూవ్ చేయాలని చెప్పేసి ఆమె దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు అక్కడ చదువుకున్నటువంటి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పేద విద్యార్థుల్ని ఒక పాయింట్ అవుట్ చేసి ఏ విధంగా అంటే ఆ బాత్రూమ్ క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ విద్యార్థులదే అంట, అక్కడ ఉన్నటువంటి భోజనశాలని క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత విద్యార్థులే అంట. ఆ గురుకులాలు చదువుకున్నటువంటి విద్యార్థులు చదువుకోవడానికి వెళ్ళినటువంటి పేద విద్యార్థులను ఈరోజు కించపరుస్తూ మాట్లాడిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఈరోజు సోషల్ మీడియాలో ఆ మాట్లాడిన మాటలు ఏతున్నాయో ఆ మాటలు మొత్తం కూడా సోషల్ మీడియాలో మొత్తం కూడా ప్రచారం అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు పేద విద్యార్థులు ఉన్నటువంటి ఒక దళిత విద్యార్థుల గురుకులాల్లో చదువుకుంటా ఉంటే అటువంటి విద్యార్థుల్ని కించపరుస్తూ ఒక రకంగా ఏ విధంగా అంటే బాత్రూమ్ క్లీన్ చేస్తే తప్పేంటి అంట. అంటే మేము అంటా ఉన్నాము, చదువుకునే విద్యార్థులు బాత్రూమ్ క్లీన్ చేయాలా? ఆ విద్యార్థులు చదువుకోవడానికి పేద విద్యార్థులు గురుకులానికి వచ్చి చదువుకుంటా ఉంటే అటువంటి విద్యార్థులు మీరు బాత్రూమ్ క్లీన్ చేయమని ఏ విధమైనటువంటి ఆర్డర్స్ పాస్ చేస్తారు? ఈరోజు విద్యా హక్కు చట్టంలో ఆ విధమైనటువంటి హక్కు ఏమైనా కల్పిస్తా ఉందా? ఎక్కడా లేదు. 40 ఏళ్ల గురుకుల చరిత్రలో ఏ ఒక్క సెక్రటరీ కూడా ఇటువంటి మాటలు, ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. గత సెక్రటరీలు ఎవరు కూడా మాట్లాడిన వ్యాఖ్యలను ఈరోజు అలుగు వర్షం చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. తక్షణమే తెలంగాణ ప్రభుత్వం మేము అడుగుతా ఉన్నాము, ఈరోజు మీరు అంటా ఉన్నారు ఈరోజు దళిత విద్యార్థులకు విద్య అందిస్తున్న ప్రభుత్వం ఏంటంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటా ఉన్నారు. మేము అంటా ఉన్నాము ఈరోజు అదే దళిత విద్యార్థులను ఈరోజు అలుగు వర్షి అనేటువంటి ఒక గురుకుల సెక్రటరీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి, ర్యాంకర్ అయి ఉండి ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఏంటని చేసి మేము పీడిఎస్ ఖండిస్తా ఉన్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఓ దళిత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మీరు స్పందించండి. ఈరోజు దళిత విద్యార్థులు కించపరుస్తూ బాత్రూమ్ క్లీన్ చేయాలని చెప్పి ఆ దాని మీద ఎవరైనా పేరెంట్స్ కనుక నోరెత్తితే తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకుని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? పేద విద్యార్థులను కించపరుస్తూ ఉన్నారు. 75 ఏళ్ల స్వతంత్ర దేశంలో ఈరోజు పేద విద్యార్థులను ఈ బహిరంగంగా ఒక ఐఏఎస్ అధికారి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? తక్షణమే అలుగు వర్షిని సస్పెండ్ చేయాలి, ఆమె చేసినటువంటి వాక్యాల్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో పీడిఎస్సీ విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఆమెని సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని, మా పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 12 గురుకులాల్లో వచ్చిన తర్వాత 12 గురుకులాల్లో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యని ఈరోజు రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనివల్ల సుమారు 2000 మందికి పైగా కూడా 1800-1900 మందికి మహిళా విద్యార్థులు ఇంటర్మీడియట్ విద్యను దూరం అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రకంగా చూస్తూ ఉంటే ఇది కేవలం కార్పొరేట్ ఉన్నత విద్యకు మాత్రమే కొమ్ముగాసిన పరిస్థితి కనిపిస్తోంది. పేద విద్యార్థులు మెరిట్ ర్యాంకులతో రాష్ట్రంలో ఎస్సీ గురుకుల విద్యార్థులు ర్యాంకులు తెచ్చుకుంటా ఉంటే ఇటువంటి సందర్భంలో ఈరోజు గురుకులాల ఇంటర్మీడియట్ విద్య రద్దు చేయడం అంటే పేద విద్యార్థులకు ఉన్నత విద్య దూరం చేయడమే కనుక తక్షణమే మా విద్యార్థులకు న్యాయం చేయాలి, అలుగు వర్షిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు వెంకటేష్, పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.